బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనలందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ శుభదినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రతి ఉదయమున ఆయన కృపచేత మనల్ని దీవించాలని, ఆయన కృపచేత మనల్ని ఆదరించాలని, కృపచేత మనల్ని శాంతితో నింపాలని, సమాధానంతో నింపాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా చేయు ఉపకారమును బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారిక ఎన్నటికి నీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు శుభదినాన దేవుని నమ్మినటువంటి బిడ్డలకు, పాపమును విడిచిపెట్టినటువంటి వారికి, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నడిపించబడుతున్నటువంటి వారికి దేవుడిస్తున్నటువంటి ఆశీర్వాదం ఏంటి ఈ ఉదయకాల సమయంలో అంటే, దేవుడు చేసేటువంటి మేలులు ఎలాంటివని ఇక్కడ వ్రాయబడి ఉన్నది అని అంటే, గోధుమలను బట్టి, ద్రాక్షరసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలను బట్టి, పశువులను బట్టి, తర్వాత వాటికి పుట్టు పిల్లలను బట్టి సమూహాలు సమూహాలుగా వారు తిరిగి వస్తూ ఉన్నారంట. దేవుని యొక్క ఆశీర్వాదమును పుచ్చుకొని ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారంట ప్రియులారా. అందుకని దేవుడు అవన్నీ చూపిస్తూ, నేను చేయు ఉపకారములన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఏం చేయమంటున్నా అంటే, వారికి ఎన్నటికీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనకు దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, నిజంగా మన ఇళ్ళల్లో, లేకుంటే మన పొలాల్లో, మన జాబ్స్లో, లేక దేవుని సన్నిధిలో, మన సంఘములో ఎక్కడుంటే అక్కడ నీళ్లు పారుతున్నాయని అర్థం కాదు ప్రియులారా.
దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు ఒక తోటకు నీళ్లు ఎలాగున సమృద్ధిగా ఉంటే ఆ పంట ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తూ ఉన్నదో అలాగున మనం అడుగుపెట్టిన ప్రతి స్థలమును కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. లాబాను ఇంటికి యాకోబును బట్టి గొప్ప ఆశీర్వాదం కలిగినట్లు ఆయన గుర్తించాడు. అలాగే ఆయనకున్నటువంటి గొర్రెలు, మేకలు, పశువులు అన్నీ కూడా వర్ధిల్లుతూ ఉన్నాయంట. అన్నీ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్లుతూ ఉన్నాయంట. అందుకని యాకోబు తిరిగి తన తండ్రి ఇంటికి బయలుదేరినప్పుడు లాబాను అంటూ ఉన్నాడు, నీ ఆశీర్వాదము నా మీద ఉండునట్లుగా నీవు నా దగ్గరే ఉండవని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు వెళ్ళిపోతే ఆశీర్వాదం వెళ్ళిపోతుందేమో అంటూ ఉన్నాడు. నీళ్లు పారు తోట ఎలాగ ఉన్నదో యాకోబు లాబాను ఇంట ఉన్నంతకాలం ఆశీర్వాదం అనేది అంత సమృద్ధిగా ఉన్నది ప్రియులారా. అందుకని యాకోబుకు ఏర్పాటు చేసినటువంటి మంద సపరేట్ అయింది ప్రియులారా. అలాగే లాబాను యొక్క మంద సపరేట్ అయిపోయింది. అంతగా దేవుడు సమూహాలు సమూహాలుగా వారిని ఆశీర్వదించినట్లు వ్రాయబడింది. వారు కృషింపక ఎలాగున్నారంట, నీళ్లు పారు తోట వలె వారు ఉన్నట్టుగా అక్కడ వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు నీళ్లు పారు తోట వలె మనల్ని ఉంచాలని, వారు ఎప్పుడు ఉబుకుచుండు ఊట వలె ఉంటారని కూడా దేవుడు తెలియజేశాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఇక కృషింపక నీళ్లు పారు తోట వలె వారికి మీదట ఉంటారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఒకవేళ నీకున్నటువంటి కష్ట క్లిష్ట పరిస్థితులను బట్టి కృషించి ఉన్నావేమో, నలిగిపోయావేమో, విరిగిపోయావేమో, అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఇక నువ్వు కృషింపక నీళ్లు పారు తోట వలె ఉంటావు. నీవు, నీ భర్త, నీ భార్య, నీ తల్లిదండ్రులు, నీ గర్భమున పుట్టినటువంటి కుమారులు, కుమార్తెలు, నీ పైరు పంటలు, నీ పశువులు, నీ గొర్రెమేక మందలు, నీ విద్యాబుద్ధులు, అలాగే నీ జాబ్ విషయంలో, ప్రమోషన్లో, సంతాన విషయంలో, అన్ని విషయంలో నీళ్లు పారు తోట వలె నువ్వు ఉంటావని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నేను కృషించిపోతూ ఉన్నాను, నలిగిపోతూ ఉన్నాను, కృంగిపోతూ ఉన్నాను, బలహీనపరచబడిపోతున్నాను అని ఒకవేళ నువ్వు ఫీల్ అవుతూ ఉన్నావేమో, దేవుడు అంటూ ఉన్నాడు, నీళ్లు పారు తోట వలె నువ్వు ఉంటావు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చినటువంటి మాట ప్రకారం దేవుడు చేయ ఉపకారములను బట్టి నీకున్నటువంటి ధాన్యమును దేవుడు దీవించబోతూ ఉన్నాడు. నీకున్నటువంటి ద్రాక్షరసమును దేవుడు దీవించబోతూ ఉన్నాడు. అలాగే తైలమును దేవుడు దీవించబోతున్నాడు. గొర్రె మేక మందలను దేవుడు దీవించబోతున్నాడు. నీ పిల్లలను దేవుడు దీవించబోతూ ఉన్నాడు.
దేవుడు దీవించిన కారణము చేత నీళ్లు పారు తోట వలె నువ్వు ఉంటావని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు మనల్ని, మన కుటుంబాలను, మనకిచ్చినటువంటి సమస్తమును కూడా నీళ్లు పారు తోట వలె ఉంచి ఆశీర్వదించి అభివృద్ధి పరచాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో నిజముగా మీరు చేసినటువంటి ఉపకారములను మేము జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి తండ్రి వాటిని తలంచినప్పుడు అవి చెప్ప నలవి కానన్ని మేలులుగా కనబడుతూ ఉన్నాయి. తండ్రి, మీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా మా కలిగిన సమస్తమును కూడా ఆశీర్వదించే దేవుడుగా మీరున్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. వారిక మీదట కృషింపక నీళ్లు పారు తోట వలె ఉంటారు, అన్ని విషయంలో వారిని వర్ధిల్ల చేస్తారని మీరు మాట్లాడారు. మీకు స్తోత్రాలు. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉండును గాక. మీకు స్తోత్రాలు. మీ బిడ్డల ప్రాణము తెప్పరిల్లును గాక, సంతోషం సమాధానం కలుగును గాక, మీ బిడ్డలకు శాంతి కలుగును గాక. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలకు ఉన్నటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. ఇప్పుడే ఈ క్షణం మీ బిడ్డలకు నెమ్మది కలుగును గాక. వారు రాకపోకల్లో మీ తోడు కాపుదల సమృద్ధిగా అనుగ్రహించబడును గాక. మీకు స్తోత్రాలు తండ్రి. టెట్ రాసిన ప్రతి వారికి తండ్రి క్వాలిఫై మార్కులు అనుగ్రహించబడును గాక. డిఎస్సిలో తండ్రి మీ బిడ్డలకు జాబ్స్ అనుగ్రహించబడును గాక. యవన బిడ్డల వివాహాలు సెటిల్ అయిపోవును గాక. సంతానం లేని ప్రతి బిడ్డకు సంతానం కలుగును గాక. తండ్రి మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు పొందిన ప్రతి అవమానం యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడును గాక. మీ బిడ్డలు ఇక మీదట కృషింపక నీళ్లు పార తోట వలె ఉందరుగాక. మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించినందుకై మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు సమృద్ధిగా మీ బిడ్డల మీద ఉంచినందుకు, సమస్త కీడులు కష్టాలన్నీ తొలగించినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.